అండి, welcome to Subhashini talks. చాలా మంది రిటైర్మెంట్ కి ప్లాన్ చేయమంటే ఏం అవసరం ఉంది, ఎప్పుడో కదా రిటైర్మెంట్ వచ్చేది 60+ ఇయర్స్ కి, సో ఆల్రెడీ కొద్ది గొప్ప సేవ్ చేస్తున్నాం కదా సరిపోతుంది అని చెప్పేసి ఎక్కువగా ఆలోచించారనమాట రిటైర్మెంట్ గురించి. కానీ రిటైర్మెంట్ అనగా అంటే 60+ ఏజ్ తర్వాత వచ్చేది. కానీ ఆ ఏజ్ లో మనం మన పిల్లల మీద డిపెండ్ అవ్వకుండా మనం గౌరవంగా జీవించాల్సిన దశ అన్నమాట. సో ఇప్పుడే ఆల్రెడీ ప్రతి ఒక్కటి చాలా కాస్ట్ పెరిగిపోయాయి. మరి మన వృద్ధాప్య సమయంలో వచ్చేసి ఇన్ఫ్లేషన్ అనేది ఇంకా ఎంత పెరుగుతుందో మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ఎందుకంటే రోజు రోజుకి ప్రతి ఒక్కటి కూడా వాటి ధర అనేది పెరుగుతూ వెళ్తుంది. సో మరి ఈ ఇన్ఫ్లేషన్ ని బీట్ చేయాలంటే కెరియర్ స్టార్టింగ్ లోనే ఇప్పుడే మీరు కూడా మీ రిటైర్మెంట్ కి ఖచ్చితంగా ప్లాన్ చేయాల్సి ఉంటుంది. సో అలా ప్లాన్ చేసుకుంటే మనం ఆ ఏజ్ లో కష్టపడకుండా మనకంటూ కొంత ఇన్కమ్ అనేది ఎవ్రీ మంత్ వచ్చేలాగా ఇప్పుడే ఎస్ఐపి ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేసుకొని 60+ ఏజ్లో ఎస్డబ్ల్యూపి అంటే సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ ద్వారా మనం ఎవ్రీ మంత్ పెన్షన్ తీసుకుంటూ ఇంకా మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన మనీని గ్రో కూడా చేయవచ్చు అన్నమాట. సో అందుకే ప్రతి ఒక్కరు లేట్ చేయకుండా మీ రిటైర్మెంట్ కు ఇప్పుడే ప్లాన్ చేయండి. సో అలా ప్లాన్ చేయడానికి ఒక మంచి మ్యూచువల్ ఫండ్ సజెషన్ కావాలా? అయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నంబర్ కి కనెక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.